Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ Rajesh గూడపు. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కొత్త బస్ స్టాండ్కి అలాగే సిఎంఆర్ షాపింగ్ మాల్కి చాలా నియర్లో ఉంటుందండి. మీరు చూసేది ఏంటంటే బైపాస్ రోడ్డు. సో ఈ బైపాస్ రోడ్లో ఏంటంటే మనకి సాయిబాబా ఆర్చ్ దగ్గర నుంచి మనం కొంచెం లోపలికి వెళ్తే ఏంటంటే ఎగ్జాక్ట్లీ మెయిన్ రోడ్ నుంచి 300 మీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ సాయిబాబా టెంపుల్కి కొంచెం డిస్టెన్స్ అనేది కనుక మనకు వెళ్ళినట్లయితే ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఒక అపార్ట్మెంట్ అనేది ఫ్లాట్ అనేది మీకోసం తీసుకుని వచ్చాను. అది కూడా ఏంటంటే 2 bhk flat అనమాట. ఈ ఫ్లాట్కి మనకి కొత్త బస్ స్టాండ్కి వచ్చేసి మనకి 2 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్కి వచ్చేసి 4.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఈ అపార్ట్మెంట్ పేరు వచ్చేసి మనకి రాయల్ టవర్స్ అండి. సో మీరు చూసేది వీడియోలో రాయల్ టవర్స్ మొత్తం కూడా మనకి గేటెడ్ కమ్యూనిటీ ఏరియాలో ఉంటుంది. అలాగే మనకి 2 సైడ్స్ కూడా రోడ్డు ఉన్నాయండి. మీకు ఏంటంటే ఫస్ట్ ఎంట్రీ రోడ్డు చూపించాను, ఇదేంటంటే ఎగ్జిట్ రోడ్డు. అలాగే ఒకసారి మనకి గ్రౌండ్ ఏరియా చూసుకుంటే ఏంటంటే మనకి కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉందండి. సో ఒకసారి మీకు గ్రౌండ్లోకి కూడా వెళ్ళి చూపిస్తాను. మొత్తం కూడా ఇదేంటంటే కార్ పార్కింగ్ ప్లేస్, లిఫ్ట్ కూడా మనకి అవైలబుల్ ఉంది. సో పార్కింగ్ ప్లేస్ వచ్చేసి మనకి 50 అనేది USD వచ్చిందనమాట, కంప్లీట్ రిజిస్ట్రేషన్. సో మీరంతా చూసేది ఏంటంటే ఇది మనకి పార్కింగ్ ప్లేస్ 502 అనమాట. మీకు ఒకసారి వీడియోలో చూపిస్తాను. సో ఒకసారి మనకి పైకి వెళ్దాము, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. మీకు లిఫ్ట్ కూడా ఉందండి. సో ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 502, 5th ఫ్లోర్లో ఉంటుంది, నార్త్ ఫేసింగ్ అనమాట. సరౌండింగ్స్ మొత్తం కూడా మనకి హౌజెసే ఉన్నాయి. సో ఒకసారి మనకి రూమ్లోకి వెళ్దాము, ఈ ఫ్లాట్లోకి. సో ఇది మొత్తం కూడా మనకి ఏంటంటే ఎంట్రీ వచ్చేసి మనకి ఒక పెద్ద బిగ్ హాల్ అనేది ఇచ్చారు. So double bedroom, hall, kitchen అనేది ఉందన్నమాట. అలాగే మెయిన్ రోడ్ కూడా చాలా నియర్లోనే ఉంటుందండి. ఖమ్మం బైపాస్ రోడ్డుకి ఏంటంటే మనకి 300 మీటర్స్ డిస్టెన్స్ కంటే ఎక్కువ కూడా ఉండదు. సో ఈ ఫ్లాట్ దగ్గరలోనే మనకి సిఎంఆర్ షాపింగ్ మాల్ ఉంది. అలాగే మనకి మొత్తం కూడా షాపింగ్ మాల్స్ అనేది, సూపర్ మార్కెట్ అనేది, హాస్పిటల్స్ అన్నీ కూడా దగ్గరలో ఉన్నాయి. అలాగే మనకి ఆటో కూడా 24/7 అనేది అవైలబిలిటీ కూడా ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే బైపాస్ సాయిబాబా టెంపుల్కి నియర్లో ఉన్న విజయనగర్ కాలనీ ఏరియాలో ఉంటుందన్నమాట. సో మనకి ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసి చూసుకున్నట్లయితే SFT అండి, 1130 అనేది SFT ఉంది, అంటే 1130 అనేది SFT ఉంది. సో ఫేసింగ్ ఏమో మనకి నార్త్ ఫేసింగ్ అండి. అలాగే అపార్ట్మెంట్ మనకి ఏంటంటే కింద USD వచ్చేసి మీకు ఆల్రెడీ చెప్పాను, 50.74 అనేది స్క్వేర్ యార్డ్స్ అనేది రిజిస్ట్రేషన్తో వస్తుందన్నమాట. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి 5th ఫ్లోర్లో ఉంటుందండి. ఫ్లాట్ ప్రైస్ కూడా ఏంటంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే చెప్తున్నారు. జస్ట్ ఏంటంటే 48 lakhs మాత్రమే చెప్తున్నారు. అది కూడా ఏంటంటే ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు. మీకు వీడియోలో ఏంటంటే ఓనర్ నెంబర్ ఇచ్చాను. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి ఇంకా పూర్తిగా వివరాలు ఏమైనా కావాలి అనుకుంటే పైన ఓనర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి మీరు డైరెక్ట్గా కాల్ చేసి ఏంటంటే మీరు చూడొచ్చు. అలాగే రేటు విషయంలో ఏమైనా మాట్లాడాలనుకుంటా కూడా ఒకసారి ప్రైస్ విషయంలో మాట్లాడి మీరు అనేది పర్చేస్ కూడా చేసుకోవచ్చండి. ఈ ప్లాట్ కూడా మనకేంటంటే కొత్త ఫ్లాట్ అండి. రెంట్కి ఇస్తే ఖరాబ్ చేస్తారు అన్న ఉద్దేశంతో ఏంటంటే రెంట్ కూడా ఇవ్వాలి. ఒకళ్ళు రెంట్ ఇచ్చినా కూడా మనకి 10,000 అనేది రెంట్ వస్తుంది మంత్లీ ఇన్కమ్ అయితే. సో అంత మంచి ఫ్లాట్ అనమాట. ఎందుకంటే మొత్తం కూడా సరౌండింగ్స్ మొత్తం కూడా మనకి అపార్ట్మెంట్, విల్లాస్, హౌజెస్ ఉన్నాయి. అలాగే మెయిన్ రోడ్డు కూడా చాలా నియర్లో ఉంది, కొత్త బస్ స్టాండ్కి దగ్గరలో ఉంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బైపాస్కి నడుచుకుంటూ కూడా మనకి బైపాస్కి వెళ్ళే అంత దూరంలో వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. మొత్తం కూడా ఏంటంటే ఇది డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్తో ఉందన్నమాట. రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి ఏంటంటే అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు.
మీరు ఈ ఫ్లాట్ కొనుక్కున్న లోన్కి వెళ్ళాలనుకున్నా సరే డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఏంటంటే లోన్ ప్రాసెస్ కూడా స్పీడ్గా అవుతుంది. సో మీకు లోన్ కూడా ఏ బ్యాంక్ లోన్ అయినా సరే మీకు తొందరగా వచ్చే అవకాశం కూడా ఉంది. సో మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ఏంటంటే వీడియో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.